అతిరథ మహారథుల మధ్య వివాహం జరుగుతోంది ఘనంగా. నిహారిక వెడ్స్ విక్రాంత్ అనే నేమ్ బోర్డుతో ఆ పెళ్లి రిచ్నెస్ చూస్తూనే తెలుస్తుంది బాగా బలిసిన ఫ్యామిలీ అనేది. రాజకీయ నాయకులు, బిజినెస్ పీపుల్స్, సంఘంలో హోదాలో ఉన్న ప్రముఖులందరూ వచ్చారంటే చూడండి ఆ ఫ్యామిలీ రిచ్నెస్ ఏంటనేది. అమ్మా, అమ్మాయిని తీసుకుని రండి పంతులు గారి పిలుపుతో పెళ్లి కూతురిని తీసుకొచ్చారు. వంటి నిండా నగలు, డైమండ్ ఆభరణాలతో కట్టిన చీర రంగుతో మరింత అందం రెట్టింపు అవ్వగా పాలరాతి శిల్పానికి ప్రాణం వచ్చిందా అన్నట్లు ఉన్న అందాన్ని చూసి పెళ్లికి వచ్చిన వాళ్ళందరి కళ్ళు జిగేల్మన్నాయి. కోట్ల సొమ్ముతో నడిచి వచ్చే లక్ష్మీదేవిలా ఉన్న తనని చూసి కొందరు అసూయ పడితే మరికొందరు డిసప్పాయింట్ అయ్యారు, అయ్యో మిస్ అయ్యామే అని. పెళ్లి కూతురి మొహంలో మచ్చుకైనా సిగ్గు అనే పదార్థం కనిపించిన పాపాన పోలేదు. ఎంతో రెక్లెస్గా వచ్చి కూర్చుంది. పక్కన ఫ్రెండ్ బుర్ర తింటుంది, కాస్త తల వంచవే, సిగ్గు నటించవే బాబు, అందరూ వింతగా చూస్తున్నారు అని. Don't care అంది డబ్బు ఉందనే మదంతో బలుపుగా చెప్పింది నిహారిక. దీన్ని బాగు చేయలేం అనుకుని కామ్గా ఉంది సదరు ఫ్రెండ్ అయిన ఆరాధ్య. పెళ్లి తంతు సజావుగా జరిపించి తాళి మంత్రాలు చదువుతూ, నాయనా అమ్మాయి మెడలో మాంగళ్యధారణ కానివ్వండి అని తాళి విక్రాంత్ చేతికిచ్చారు పంతులు గారు. పెళ్లి కొడుకు మొహం కోటి విద్యుత్ దీపాల కాంతితో వెలిగిపోతుండగా తన ఆశా కోరికలు తీరుతున్నాయని సంబరపడుతూ చంకలు గుద్దుకుని లోలోనే తీన్మార్ స్టెప్పులు వేస్తూ లేచాడు తాళి కట్టడానికి విక్రాంత్. అక్కడ నుండి ఎక్కడ నుండి వచ్చాడో పెళ్లి మండపంలో ప్రత్యక్షం అయ్యి విక్రాంత్ చేతిలో తాళి లాక్కుని తనను పక్కకు తోసి ఆ తాళి నిహారిక మెడలో మూడు ముళ్ళు వేశాడు. అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి అతను అలా తాళి కట్టగానే. షాక్ నుండి బయటపడి ఏ ఎవర్రా నువ్వు ఒక్కసారిగా అరిచాడు నిహారిక తండ్రి కోపంతో ఊగిపోతూ. ఆ మీ అల్లుడిని అని వెక్కిరించి నిహారిక బుగ్గలు పట్టుకుని ఊపుతూ ఈ పొగరబోతు దానికి మొగుడిని ఆర్యన్ రాజ్ అంటూ పొగరుగా చెప్పాడు. ఎంత ధైర్యం నా బేబీ మెడలో తాళి కడతావా అంటూ అరిచింది సదరు మదర్ గారు, పొగరుకు బ్రాండ్ అంబాసిడర్ అయిన చాముండేశ్వరి. ధైర్యం నా ఒంట్లో ఉంది, అందుకే తాళి కట్టా అత్తగారు. నిలువు గుడ్లేసుకుని అలాగే చూస్తున్న నిహారికను చూసి ఒక ఈవి స్మైల్ ఇచ్చి తాళి చేత్తో పట్టుకుని, ఇది ఉంచుకుంటావో తెంచుకుంటావో నీ ఇష్టం, ఇది నీ పొగరకు నేను ఇస్తున్న punishment and big gift, enjoy baby బుగ్గ తట్టి బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు ఆర్యన్ మండపం నుండి. అంతా నిమిషాల వ్యవధిలో జరిగిపోవడంతో తేరుకుని జరిగింది రివీల్ చేసుకుని ఒకటే గుసగుసలు స్టార్ట్ చేశారు పెళ్లికి వచ్చిన గెస్ట్స్ అందరూ. నిహారిక కోపంతో లేచి తాళిని పట్టుకుని తెంపబోయింది.
అయ్యో అపచారం తల్లి, అలా తెంపకూడదు అని పంతులుగారు పెద్ద స్వరంతో అనడంతో ఆగి, ఏంటి అపచారం, ఎవడో కట్టిన తాళిని నేను మోయాలా అంది నిప్పులు చెలుగు చెరుగుతూ నిహారిక. కళ్యాణ గడియలలో నీ మెడలో పడింది తాళి, నవ్వ నువ్వలా తెంచితే మంచిది కాదమ్మా అన్నారు ఆయన. బేబీ don't irritate, త్వరలో ఆలోచిద్దాం పద అని ఆరాధ్య తనని లోపలికి తీసుకెళ్ళమ్మని చెప్పి విక్రాంత్ దగ్గరకు వచ్చి, సారీ బాబు, ఇలా జరుగుతుందని అనుకోలేదు అన్నాడు మొహం దిగులుగా పెట్టుకుని సత్యదేవ్. అంకుల్ ఎవడు వాడు, అంత కొవ్వు వాడికి, వాడిని వదలను, నా మ్యారేజ్ చెడగొడతాడా వాడు, తాళి కడతాడా అంటూ ఊగిపోయాడు కోపంతో విక్రాంత్. విక్రాంత్ తండ్రి కోపంగా వచ్చి, ఇప్పుడు నా పవర్ ఏంటో చూపించి వాడి బాడీ మూసీనదిలో తేలేలా చేయకపోతే నా పేరు దినకర్నే కాదు అంటూ చిందులు వేశాడు. అలా చేయి అన్నయ్య, వాడి చావు వార్త నేను వినాలి అంది చాముండి నిప్పులు కురిపిస్తూ. షడప్, ఇప్పుడు వాడి ఒంటి మీద చిన్న గీత పడినా లోకం మొత్తం మనవైపే వేలెత్తి చూపుతుంది. ఎలాంటి డిసిషన్ ఆవేశంతో కాదు ఆలోచించి తీసుకోవాలని కసిరింది. కిందకు వెళ్ళి క్షమించండి, అందరూ డిన్నర్ చేసి వెళ్ళండి, వివేక్ వాళ్ళను చూసుకో తన పిఏకి చెప్పి వెళ్ళాడు సత్యదేవ్. డాడ్ ఎలా అయ్యిందేంటి, ఎవడు వాడు అంటూ పళ్ళు నూరాడు విక్రాంత్. వాడు Aryan, Harika ex boy friend అని చెప్పాడు దినకర్. రూమ్లో క్యాట్ వాక్ కంటే టైగర్ వాక్ అంటే బెటరేమో అదే చేస్తూ బాస్టార్డ్, స్టూపిడ్, రోగ్, పంది, దున్నపోతు, పింజారి ఎదవ ఇలా ఇంగ్లీష్లో కలిపి మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తూ కొత్తగా తిడుతూ అమ్మోరిలా ఊగిపోతుంది నిహారిక. బుగ్గన చేతులు పెట్టుకుని చూస్తూ, పెళ్ళైన రోజే మొగుడిని ఇన్ని తిట్లు తిట్టిన నారీమణివి ఈ గ్లోబులో మొత్తం నువ్వే ఉంటావేమోనే అంది ఆరాధ్య. షడప్ యార్, నాకు వచ్చే కోపానికి వాడిని మర్డర్ చేయాలని ఉంది, I will kill him అంది కందిన మొహంతో నిహారిక. నువ్వు చేసింది నువ్వు చేసావు, ఆర్యన్ చేసేది అతను చేశాడు, ఇందులో ఎవరిది రాంగ్ అనేది ఎక్కువ నీదే కనిపిస్తుంది అంది ఆరాధ్య. ఏయ్ ఆ వేస్ట్ ఫెలోని సపోర్ట్ చేస్తూ మాట్లాడకు, నాకు ఇరిటేషన్ వస్తుంది అంటూ అరిచింది నిహారిక. ఓకే కూల్, మాట్లాడనులే బాబు, ఎందుకు ఇరిటేట్ అవుతావు, వాడు తెంచుకుంటావు ఉంచుకుంటావు అన్నాడుగా, తెంచిపాడే ఒక పని అయిపోతుంది, విక్రాంత్ని మళ్ళీ ఫ్రెష్గా మ్యారేజ్ చేసుకో అంది నొక్కి పలుకుతూ ఆరాధ్య హారిక మొహంలో ఎక్స్ప్రెషన్ గమనిస్తూ. హా అంటూ, ఎందుకే వాడు నా లైఫ్ని ఇలా ఇరకాటంలో పడేశాడు, దరిద్రుడు పెంటగాడు, కుళ్ళిపోయిన బనానా ఫేసు వాడును, ఎండిపోయిన బల్లిగాడు అంటూ తిట్లు లంకించుకుంది ఫ్రస్ట్రేషన్ తీరక హారిక. ఆరుకి నవ్వు వస్తున్న పంటి బిగువున ఆపుకుంది, నవ్వితే ఇంకా ఏడ్చి చస్తుందని జడిచి. బేబీ అంటూ వచ్చాడు సత్యదేవ్. పప్పా అంటూ హగ్ చేసుకుని బోరుని ఏడ్చేసింది. ఊరుకో తల్లి ఊరుకో అంటూ వెను నిమురుతూ పదా ఇంటికి వెళ్ళి ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు కూల్ చేస్తూ సత్యదేవ్. సత్య వాడి అంతు చూడాలి, నా డాలిని ఇంతగా ఏడిపించిన వాడు ఇంతకంటే వెయ్యి రెట్లు ఏడవాలి, మనతో ఎందుకు పెట్టుకున్నామా అంటూ కోపంతో బుసకొట్టింది చాముండి.
ఎందుకు ఆవేశం? ఈ ఆవేశం అనర్థాలకు దారితీస్తుంది కానీ లైఫ్ స్టేబుల్గా ఉండటానికి కాదని నీకు ఎప్పటికి తెలుస్తుందో అని గదిమి. పదండి, అయిన భోగోతం దేశం అంతా మారుమోగింది. అది ఎలా కవర్ చేయాలో చూశాక దీనికి సొల్యూషన్ చూద్దాం అని ఇంటి బాట పట్టారు. కళ్యాణ మండపం నుండి నేరుగా ఇంటికి వెళ్ళాడు ఆర్యన్. ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కోపంతో గుర్రుగా చూస్తూ తలో ఆయుధం చేపట్టి రెడీగా ఉన్నారు కుమ్మేయడానికి. వాళ్ళందరి ఉగ్రరూపాన్ని చూసి కాలు లోపలికి పెట్టాలా వద్దని వెనక్కి తీసుకొని హహ అని ఇకిలించి, నాకు కొంచెం వర్క్ ఉంది చూసుకుని వస్తాలే అన్నాడు క్యూట్ ఫేస్. మావయ్య నువ్వు ఇప్పుడు వస్తే ఒక రౌండ్ మాత్రమే, జంప్ అయిన తర్వాత ఫస్ట్ రౌండ్ అంతా అందరూ చెప్పుకున్నారు అంది ఆర్యన్ అక్క కూతురు మిన్ను. అవునా, ఈ మొహానికి ఆఫర్ కూడా తగలెట్టారా? కానివ్వండి కానివ్వండి, ఏం చేస్తాం, చేసుకున్న వాళ్ళకి చేసినంత మహాదేవ్ అంటూ పైకి చూస్తూ దండాలు పెట్టాడు. ఏయ్ చీ నోరుముయ్ అంటూ కోపంగా ముందుకు వచ్చింది ఆర్యన్ మదర్ కొట్టడానికి. అంతే పరుగులు లంకించుకున్నాడు. అందరూ పరుగులు పెట్టి తలో వైపు కాసి పట్టుకుని ఆయుధాలకు పని చెప్పారు. తలో రెండు దగ్గ అబ్బబ్బా ఆపండి మీ వాయింపుడు, కాపడం పెట్టడానికి పెళ్ళం కూడా లేనివాడిని అన్నాడు నవ్వుతూ. ఏహే ఆపు ఎదవ ఇకిలింపు, పెళ్లి మంటపంలో అమ్మాయికి మెడలో తాళి కట్టి ఆ కుటుంబం మొత్తానికి బాధను గురిచేసి అమ్మాయిని అలా నిర్దయనంగా వదిలేసి వచ్చిందే కాక నీకు నవ్వెలా వస్తుంది అరిసింది జయగారు. మామ్ కూల్ మామ్, బంగారు మామ్, నేనేం తన లైఫ్ స్పాయిల్ చేయలేదు, సేవ్ చేశా, ట్రస్ట్ మీ అంటూ చెవులు పట్టుకున్నాడు ఆర్యన్. అనుమానంగా చూస్తూ నమ్మొచ్చా అంది ఆమె. మదర్ ప్రామిస్, నీ కొడుకు ఏం చేస్తాడో నీ కొడుకు కోసం నీకు తెలియదా చెప్పు అంటూ ఐస్ పెట్టాడు ఆర్యన్. ఈ దొంగ నాటకాలకు ఏం తక్కువ లేదు, డ్రామా క్వీన్వి అని నవ్వి మరి తను రాధా అంది విజయ విజయ్ గారు. వెయిటెడ్ వాచ్ మా అంటూ ఐస్ విన్స్ చేశాడు ఆర్యన్. తనని నిజంగానే సేవ్ చేశావా లేక తప్పించుకోవడానికి అబద్ధాలు చెప్తున్నావా అంటూ ఎదిగా చూసింది ఆర్యన్ అక్క నీరజ. నిజమే తల్లి, నన్ను నమ్ము అన్నాడు ఇన్నోసెంట్గా చూస్తూ ఆర్యన్.